హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 9 అవుతుందండి. పిల్లల్ని అయితే ఇప్పుడే స్కూల్కి పంపించేశాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను ఇంకా హౌస్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఈరోజు బుధవారం, ఈరోజు రేపు కనుక క్లీన్ చేసుకున్నాము అంటే శ్రావణమాసం స్టార్ట్ అయిపోతుంది కదా, ఆ రోజు పూజ చేసుకోవచ్చు. ఇయర్ ఎందుకో నాకు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి హ్యాపీగా నేను 4 వీక్స్ కూడా పూజలు చేసుకోవచ్చు. సో దానివల్ల కొంచెం లేట్గా అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాటి వల్ల ఏంటంటే కరెక్ట్గా అయిపోయింది. అండ్ క్లీనింగ్ కూడా ఒకేసారి పెట్టేసుకున్నాను. ఆల్రెడీ ఇంకా కర్టైన్స్ అన్నీ కూడా తీసేసి వన్ టైం అయితే వాష్ చేసేసాము, ఇంకా ఉన్నాయి. సో ఇవి కూడా తీయాలి. ఇంకా రేపు కూడా టైం ఉంది కాబట్టి ఈ రోజు అయితే ఫస్ట్ క్లీనింగ్ పెట్టేసుకుంటున్నాం అనమాట. వన్స్ మనం అంతా క్లీన్ చేసేసిన తర్వాత కర్టైన్స్ అయితే మళ్ళీ కొత్తగా వేయొచ్చు. అండ్ ఒక సెట్ కర్టైన్స్ కూడా కొనుక్కోవాలి అనుకుంటున్నాను. సో బయటకు వెళ్ళి చూస్తాను. నిన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు దొరకలేదు నాకు, సరేలే అని చెప్పేసి బయట ఒకసారి ట్రై చేస్తాను, దొరుకుతాయేమో. సో ఇప్పుడైతే ఫస్ట్ నేను కొంచెం టిఫిన్ ఏదో ఒకటి తినాలి కదా, 9 అయిపోయింది. దోశలు అయితే సురేష్ గారికి పోసి పెట్టేశాను, అక్క వాళ్ళకి కూడా దోశలు ఇచ్చేసాను. నాకు మాత్రం రాగి జావ అయితే ప్రిపేర్ చేసేసుకొని దాని తర్వాత అయితే నేను కూడా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. సో ఈరోజు బ్లాగ్ అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. నా బ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి. ఇంతకు ముందులాగా మంచి మంచి బ్లాగ్స్ చేయడానికి ప్రయత్నిస్తాను.
పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత పనులైతే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉన్నారంటే కొంచెం గజిబిజిగా ఉంటుంది. అండ్ మార్నింగ్ నుంచే వర్క్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా మేము మొత్తం కూడా తీసేసామన్నమాట. కర్టైన్స్ కానీ అండ్ మెష్లు ఉంటాయి కదా, ఇంటికి ఉండే మెష్లు అన్నీ కూడా లాస్ట్ సంక్రాంతి టైంలో తీసాను. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ తీయలేదనమాట. ఎక్కువ డస్ట్ అయితే ఏం రాదండి. మన ఇంటి పక్కన కూడా హౌస్ అయితే కన్స్ట్రక్ట్ అయిపోయింది కాబట్టి అంత పెద్ద డస్ట్ ఏం ఉండదు. కాకపోతే ఉంటుంది ఎంతో కొంత, దగ్గర దగ్గర 6-7 నెలలు అయిపోయింది కదా. సో దానివల్ల మళ్ళీ తీసేసి ఇప్పుడైతే వాష్ చేసేసుకున్నామంటే ఇంకా మళ్ళీ సంక్రాంతి వరకు కూడా డీప్ క్లీన్ అయితే చేయాల్సిన పని ఉండదు. పై పైన ఇంకా పండగలు అంటే కామన్ అండి, థర్స్డే అలాంటి అప్పుడు తుడుచుకుంటూ ఉంటాము. డీప్ క్లీన్ అంటే ఇంకా కబోర్డ్స్ కానీ అంతా కూడా తుడుచుకోవాలి కాబట్టి నేను ఒక్కదాన్నే చేయలేను. అందుకని చెప్పేసి మన ఇంటికి రెగ్యులర్గా వర్క్ చేస్తారు కదా, అక్క హెల్ప్ కూడా తీసుకున్నాను అనమాట.
మిషన్స్ మాత్రం ఫుల్ రన్నింగ్లో ఉన్నాయి, ఎందుకంటే సీజన్ చాలా రోజులు నేను చెప్తున్నాను కదా, అవి ఆగడానికి లేదు. మార్నింగ్ లేవగానే ఫేస్ వాష్ చేసేసుకొని స్టార్ట్ చేసేసాను. ఇంతకుముందు ఏంటంటే కొంచెం అంత ఎక్కువ ఉండేవి కాదు కాబట్టి ఇంట్లో పని అయిపోయి రిలాక్సింగ్గా స్టార్ట్ చేసేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే మ్యారేజ్ సీజన్ హెవీ వర్క్స్ ఉంటాయి, అన్నీ కూడా బ్రైడల్ వర్క్స్ అవి ఉంటాయి. ఒక్కొక్కటి 2 డేస్ అలా పడుతుంది అనమాట. సో దానివల్ల మిషన్ ఒక అర్ధ గంట ఆగినా కానీ మనకి చాలా టైం వేస్ట్ అయిపోతుంది. అందుకని నిద్ర లేవగానే స్టార్ట్ చేసేసాను. అండ్ వాషింగ్ మిషన్లో కూడా బట్టలు వేసాను, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది.
ఉదయాన్నే పిల్లలకి అయితే దోశలు వేసిచ్చానండి. అండ్ ఇంకా దోశ పిండి కూడా ఉండింది. నేను మీకు చాలాసార్లు చెప్పాను కదా, నాకు మార్నింగ్ టైంలో దోశ అలాంటివి తింటే అసలు అదొక రకంగా అనిపిస్తుంది, వామిటింగ్ సెన్సేషన్ లాగా ఉంటుంది అనమాట. అందుకని నాకు కొంచెం ఇలాగా ఫాస్ట్గా అయిపోయేది కావాలి అండ్ కొంచెం ఎనర్జీ కూడా కావాలి అని చెప్పేసి మొన్న మీతో చెప్పినప్పుడు రాగి జావ తాగుతున్నాను. రాగి జావకు మాత్రమే కాదు, మల్టీ అంటే అన్నీ వేసుకున్నాం అనమాట ఇందులో. సో అదైతే తాగుతున్నాను. సురేష్ గారికి కూడా దోశలు వేసేసి హాట్ బాక్స్లో పెట్టాను. అండ్ మన ఇంటికి హెల్ప్కి వచ్చారు కదా, తనకు కూడా నార్మల్గా అయితే మార్నింగ్ 9కి అట్లా వర్క్ అయిపోతుంది కదా, పిల్లలతో పాటు తన వర్క్ కూడా అయిపోతే తనకి వెళ్ళేటప్పుడు టిఫిన్ ఇచ్చి పంపిస్తాను. బట్ ఈరోజైతే తనని తినేసేమన్నాను, ఎందుకంటే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి. సో ఇంకా తనని కూడా పెట్టేసాను అనమాట. తను కూడా తినేసి ఇంకా మెల్లిగా వర్క్ అయితే స్టార్ట్ చేస్తుంది అనమాట. అంటే విండోస్ తుడవటము ఇదంతా కూడా నేను ఇంకా వాళ్ళకే చెప్పి చేయించుకుంటున్నానండి. ఎందుకంటే అసలు 10 నిమిషాలు కూడా టైం లేదనమాట ఉన్నది ఉన్నట్టు చెప్పాలి అంటే. అంటే మిషన్స్ వర్క్ ఇదంతా కూడాని నాకు నేను ఫోన్ పట్టుకోవడానికి కూడా టైం ఉండట్లేదు.
మళ్ళీ వీడియో ఎలా తీస్తున్నావు
సో అంటారేమో, అన్నీ లాజికల్గా మాట్లాడతారండి చాలామంది. అంటే జస్ట్ అంత టైం లేకుండా అంటే ఏదో వీడియో షూట్ చేయడం అది కూడా ఒక పనే కదండి. సో అలా కస్టమర్స్తో మాట్లాడడం అండ్ కొంతమందికి నేను రెస్పాండ్ కూడా అవ్వలేకపోతున్నాను. ఎవరికైనా కానీ వర్క్స్ కానీ అలాంటివి ఏమైనా ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు కాల్స్ అవి ఒకవేళ లిఫ్ట్ చేయలేకపోతే నాకు ఒక మెసేజ్ అది చెయ్యండి, ఎందుకంటే నేను చూసుకుంటాను. నా మొబైల్ కూడా కొంచెం ప్రాబ్లం ఉంది, దానివల్ల కొంతమందికి నేను రిప్లైస్ ఇవ్వలేకపోతున్నాను, సరిగ్గా రెస్పాండ్ అవ్వలేకపోతున్నాను. అర్థం చేసుకుంటారని అనుకుంటాను. సో వీలైనంత వరకు ఆన్లైన్ అయితే ప్రజెంట్ కొంచెం తగ్గించానండి. ఆఫ్లైన్లోనే మనకి చుట్టుప్రక్కల మన వాళ్ళు చాలామంది వస్తున్నారనమాట. ఆఫ్లైన్ అయితే మనకి వర్క్ ఈజీగా ఉంటుంది. సో దానివల్ల ఫస్ట్ అయితే ఇంకా అన్నం పెట్టేస్తున్నానండి, ఎందుకంటే పిల్లలకి lunch బాక్స్ కూడా పంపించాలి. అండ్ వాళ్ళకు కూడా ఇంట్లో అక్క వాళ్ళకి కూడా కొంచెం పని లేట్ అవుతుంది కదా, వెళ్ళేటప్పుడు కొంచెం ఫుడ్ కూడా పంపిద్దాము అన్న ఉద్దేశంతో. అండ్ మునక్కాయ కూర ఉందన్నమాట, ఇంకా మునక్కాయ కూర అవన్నీ అడ్జస్ట్ అయిపోదాము ఈరోజు ఇంకా అని చెప్పేసి అనుకుంటున్నా. మా వారికి పిల్లలకి మాత్రం సింపుల్గా ఏదైనా చేసేద్దాము, రైస్ లాగా టమాటా రైస్ కానీ లేదంటే దద్దోజనం లాగా కానీ సింపుల్గా వాళ్ళు ఇష్టంగా తినేది ఏదైనా చేసేద్దాము అనుకుంటున్నా. ఇంకైతే వర్క్ స్టార్ట్ చేశానండి.
నాకు నాతో పాటు
ఏంటంటే సురేష్ గారు కూడా హెల్ప్ చేస్తారు కాబట్టి ఇంకొంచెం ఈజీ అవుతుంది. సో కొంతమంది అనుకోవచ్చు ఏం చేస్తున్నావు అంతా అందరూ చేసేదే కదా, నువ్వు చేస్తున్నావు ఎందుకు అంత ఫీల్ అయిపోతున్నావు అని చెప్పేసి. చాలాసార్లు చెప్పానండి, నేను వ్లాగ్ చేస్తున్నా, నాకు నచ్చినట్లు నేను మాట్లాడతా, మీకు ఇష్టం వచ్చినట్లు మీరు తీసుకోండి, దాన్ని కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను. అంటే నువ్వు కాకపోతే చేస్తున్నావు, నీకు కాకపోతే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నువ్వు కాకపోతే సంపాదిస్తున్నావు అంటే ఓకే, నేనే చేస్తున్నా, నేనే చెప్పుకుంటున్నా, మీరు అనుకోండి ప్రాబ్లం లేదు. ఎందుకంటే మీ ఇష్టం మీది, మీ ఒపీనియన్ మీది, నా ఇష్టం నాది, నా కష్టం నాది, నా మాటలు నావి, నా మాటలు నచ్చేవాళ్ళు, నన్ను అభిమానంగా చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి నేను చెప్పుకుంటున్నా. సో తర్వాత అయితే ఇంకా క్లీన్ స్టార్ట్ చేశానండి. ఇట్లా డీప్ క్లీన్ అనమాట, పైన అంతా మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నాను. బాగా డస్ట్ వచ్చేస్తుందండి, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు ఈ డస్ట్ అంతా కూడా. క్లీన్ చేస్తూనే ఉంటాం అప్పటికి. కరెక్ట్గా మంత్లీ వన్స్ అయితే నేను క్లీన్ చేస్తూ ఉంటాను. అంటే మెయిన్ మెయిన్ ఎక్కడైతే డస్ట్ ఉంటుందో అదంతా కూడా రెగ్యులర్గా కూడా మళ్ళీ నార్మల్గా టీవీ యూనిట్ దగ్గర కానీ క్రాకరీ యూనిట్ దగ్గర కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ ఇంకా మనకి అందని ప్లేసెస్ ఉంటాయి కదా పైన, ఇక్కడంతా కూడా రెగ్యులర్ క్లీనింగ్ అయితే ఉండదు. సో అలాంటప్పుడు మంత్లీ వన్స్ పెట్టుకుంటాను. బట్ ఈసారి ఏంటంటే విత్ బెడ్రూమ్స్తో సహా విండోస్ కానీ అన్నీ కూడా క్లీన్ చేయాలనుకుంటున్నా. సో దానివల్ల డీప్ క్లీన్. అండ్ లోపల మళ్ళీ తీయట్లేదండి, లోపల ఇంకా సంక్రాంతి టైంలోనే తీస్తాను. అంటే అంట్లు కడగడం ఇదంతా కూడా నేను చేయట్లేదు.
అన్నీ ఎక్కువ అంట్లు కూడా నేను పెట్టుకోలేదులేండి. నాకుండే సిచ్యువేషన్స్ని బట్టి నేను చాలా వరకు అంట్లు అయితే తీసేసి, అంటే గిన్నెలు ఇవన్నీ కూడా పైన అయితే
పెట్టేశాను. కొంచెం బాక్సెస్ లాగా వేసి వాటిల్లో అయితే పెట్టాను అనమాట. నాకు ఎంతవరకు అవసరమో నేను అంతవరకే బయట పెట్టుకున్నానండి. కాకపోతే అన్నీ వేసినప్పుడు పండగలప్పుడు అలాంటప్పుడు ఇన్ని వాడుతున్నామా అనిపిస్తుంది. బట్ చూడడానికి ఏమో ఎక్కువ లేవు. అండ్ ప్లేస్ కూడా ఎక్కువ, ఇంకా ప్లేస్ కావాలి ఇంకా ప్లేస్ కావాలి అనిపిస్తుంది కిచెన్లో. అండ్ ఒకటే బట్టలు పెట్టుకునే దగ్గర ఎంత ప్లేస్ ఉన్నా సరిపోదు మన ఆడవాళ్ళకి. కానీ ఏం లేనట్టే ఉంటాయి. నేను తక్కువ వాడుతున్నా అనుకుంటాం, కానీ పండగలప్పుడు క్లీన్ చేయడానికి వేస్తాం కదా, అసలు పిచ్చి పడుతుంది అవన్నీ మళ్ళీ ఆర్గనైజ్ చేయడానికి. అండ్ ఇక్కడ ఈ వాల్ ఒక్కటే కొంచెం బాగా మాసినట్టుందండి. అది మనకి రియల్గా చూడడానికి అయితే ఏం లేదు, కెమెరాలో బాగా కనిపిస్తుంది అనమాట. ఇంక నేను వీడియో తీస్తూ ఉంటే మొన్న బ్యాక్గ్రౌండ్లో కనిపించింది, అరే ఏంటి ఎంత మట్టిగా ఉంది అని చెప్పేసి ఇంకా బాగా రుద్దుతున్నాను అనమాట. ఇక్కడ ఒకటే వాల్ పేపర్ వేద్దాము అని చెప్పేసి అనుకున్నామండి, కాకపోతే కుదరలేదు. సో ఇంటికి వచ్చిన కొత్తల్లో అనుకుంటాం కానీ ఏదేదో చేసేయాలి, అది చేయాలి, సర్లే మెల్లగా చేయించుకుందాము అని చెప్పేసి. సో ఒకవేళ మనకి చేయించుకోవాలి, మన దగ్గర బడ్జెట్ ఉంది అంటే అదే మూమెంట్లో చేయించుకోవాలి. కానీ వన్స్ ఇంట్లోకి వచ్చిన తర్వాత అంటే కొంచెం పెండింగ్ పడుతూనే ఉంటాయి. ఇప్పటికి 3 years అయిపోయింది, ఇప్పటికి మేము ఆ వాల్ పేపర్ అయితే వేయలేదు. అంటే ఏది వేస్తే ఏమవుతుందో, కొంచెం డార్క్ అయిపోతే మళ్ళీ కిచెన్ పాడైపోతుందేమో అలా అని చెప్పేసి దాన్ని అలానే పెట్టేశాను.
కిచెన్లో
మాకు ఈ వాల్ ఒకటే అండి బాగా కొంచెం మట్టి పట్టినట్టు అనిపించేది. అంటే ఇక్కడ మనం చేతులు పెట్టడం అలా ఉంటుంది. అండ్ మిగిలిన వాల్ అంతా కూడా టైల్ ఇచ్చేస్తున్నాడు కాబట్టి పెద్దగా ఏం అనిపించదు. ఈ వాల్కి సున్నం అది కూడా లైట్ కలర్ కాబట్టి అప్పుడప్పుడు మాస్తూ ఉంటుంది అనమాట. సో ఇంకా ఎంత తుడిచినా కొంచెం అలానే ఉంది, బట్ రియల్గా ఏం అంత కనిపించట్లేదు. తర్వాత అయితే ఇంకా హాల్ దగ్గరకు వచ్చేసి 1 by 1 clean చేయడం అయితే స్టార్ట్ చేశానండి. డీప్ క్లీన్ అంటే పైన మొత్తం అంటే బూజులు దులిపేసి అండ్ పైన ఈ ఫోటో ఫ్రేమ్స్ కానీ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా, అండ్ పైన ఇప్పుడు బాక్సెస్ మీకు కనిపిస్తున్నాయి కదా క్రాకరీ యూనిట్ దగ్గర, సో అవన్నీ కూడా ఏం తీయలేదు, అవన్నీ కూడా కొంచెం నీట్గానే ఉన్నాయి. అసలు అక్కడ టచ్ చేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు అనమాట. పిల్లలు బుక్స్ అవి పెట్టుకున్నారు. క్రాకరీ యూనిట్ అంటే దాంట్లో నేను ఏం ఆర్గనైజ్ చేయలేదులండి, కొన్ని ఏవో ప్లేట్స్ ఉన్నాయి పింగాణి అవి, దానికి మించి అసలు ఇంట్రెస్ట్ లేదు అవన్నీ ఆర్గనైజ్ చేయాలి అవంతా కూడా. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత బిజినెస్ అని చెప్పేసి దాని మీదగా ఫోకస్ వెళ్ళిపోయింది. కానీ డెకరేషన్స్ అని చెప్పి అవి ఇవి అస్సలు నేను లేదు. ఇంతకు ముందున్న యాక్టివ్నెస్ నాకు డెకరేట్ చేయాలి అన్న చిన్న చిన్న బొమ్మలు ఇలాంటివి ఉంటాయి కదా, అవంటే భలే ఇష్టము. చాలా కొనేసాను లాస్ట్ కొన్ని 2-3 years back అయితే. ఫస్ట్లో అసలు మా ఇంట్లో ఏం లేవు, ఒక 2 ఫ్లవర్ వేజెస్ ఉండే. అలాంటి ఫ్లవర్ వేజెస్ అన్న చిన్న చిన్న బొమ్మలన్నా భలే ఇష్టం అనమాట. వన్స్ తర్వాత ఇంట్లోకి షిఫ్ట్ అయ్యి 2-3 ఇల్లు మనం రెంట్ హౌసెస్ మారాం కదా, అప్పుడు తెలిసింది బాబోయ్ ఇంకా కొనుక్కోకూడదు. అండ్ వన్స్ వస్తువు కొన్న తర్వాత అవి పాడైపోయాయి అనుకోండి, మనకి చాలా బాధ వేస్తుంది కదా. సో మెయింటైన్ చేస్తే ఒక బాధ, చేయలేకపోతే ఒక బాధ, అంటే చేసేటప్పుడు చేయలేక ఆ బాధ ఉంటుంది కదా. సో అట్లాగే ఎందుకులే అని చెప్పేసి మనం ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అసలు నేను డెకరేటివ్ ఐటమ్స్ అయితే ఏం కొనలేదు. ఒక కృష్ణుడి బొమ్మ
అండ్ ఫ్లవర్ పాట్స్ ఒక 2 కొన్నాను అనమాట హాల్లోకి. అంతకు మించి నేను ఏమన్నా చూస్తూ ఉంటాను కానీ వద్దులే అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోతూ ఉంటాను. అండ్ ఈ ఇంట్లో కూడా అంత డెకరేటివ్ ఏం లేదు. ఇక్కడ ప్లాంట్స్ కనిపిస్తున్నాయి కదా, వాటి మీద మొక్కలు లైవ్ ప్లాంట్స్, మనీ ప్లాంట్స్ కానీ అలాంటివి పెట్టాలి అని చెప్పి ప్లాన్ ఉండే. బట్ అంత టైం అనేది నాకు ఉండట్లేదు కాబట్టి వాటి జోలికి వెళ్ళట్లేదు. ఇంకా అసలు ఈ బార్ లైట్స్ అంటే ఇక్కడ లైట్స్ ఉన్నాయి కదండి, ఆ లైట్స్కి ఉంది మట్టి, అసలు అవన్నీ కూడా నేను ఎప్పుడూ క్లీన్ చేయలేదు. చాలా ఎక్కువ దుమ్ము పడిపోయిందనమాట. పండగప్పుడు క్లీన్ చేశాను. ఈ 6-7 మంత్స్కి భలే డస్ట్ వచ్చేసింది. ఇంకా బయట అంతా కూడా అక్క అయితే చేస్తూ ఉన్నారనమాట. మొత్తం సందంతా కూడా చిమ్మేసి అండ్ విండోస్ అంతా కూడా అసలు మామూలు డస్ట్ రాలేదు. ఇంకా అదంతా తను చేస్తూ ఉన్నారనమాట. నేనైతే ఇంకా లోపల సురేష్ గారు నేను ఇద్దరం కలిసి లోపల ఫ్యాన్లు ఇవన్నీ కూడా మేమిద్దరం చేసుకుంటున్నాం, బూజులు దులపడం ఇదంతా. సో నేను అక్కడంతా పైకి ఎక్కాను కదండి, ఎక్కడ పడిపోతానో, డైనింగ్ టేబుల్ గ్లాస్ది కదా పెరిగిపోతుందేమో అని చెప్పేసి అసలు కాళ్ళు షివరైపోయాయి. బట్ సురేష్ గారు ఏమో ఎక్కొద్దులు, అక్కడ ఏముంది ఏముంది అంటారు. అక్కడికి ఎక్కిన తర్వాత లైట్ మీద వాల్ మీద కూడా డస్ట్ ఉండిపోయింది అనమాట, అంటే బూజులాగా ఉండిపోయింది. ఇంకంతా కూడా తుడిచాను. అండ్ సీలింగ్ కూడా ఉందండి. ఆ సీలింగ్కి అయితే మనం హౌస్ వార్మింగ్ చేసిన తర్వాత అసలు క్లీన్ చేయలేదు, బట్ ఏం కనిపించట్లేదు. ఇంకంత పైకి నాకు అందదనమాట. మనం ఇంట్లో చేరేటప్పుడు అయితే మనుషుల్ని పెట్టి పైకి ఎక్కించి మరీ క్లీన్ చేయించాను. బట్ మనం ఇళ్ళల్లో చేరే రోజు హోమం వేయడం దానివల్లంతా కూడా మళ్ళీ కొంచెం మసిపట్టినట్టుగా అనిపించింది లైట్గా. బాగా డీప్గా అబ్జర్వ్ చేస్తే తప్ప కనిపించదు. ఫైనల్గా ఇంకా అన్నీ అటువైపు అయితే అయిపోయిందండి.
ఇంక ఇక్కడ టీవీ యూనిట్ దగ్గర అయితే కొన్ని వస్తువులు పెట్టున్నాను అనమాట. ఇవే డెకరేటివ్ ఐటమ్స్ అంటే ఏం కొనలే, ఇంకా బెడ్రూమ్లో ఖాళీ ఉంది, చాలా ఉన్నాయి. అండ్ చెప్పాలి అంటే మనకి హౌస్ వార్మింగ్కి వచ్చిన కొన్ని గిఫ్ట్స్ కూడా నేను అసలు ఓపెన్ కూడా చేయలే, ఇప్పుడు లోపలే పెట్టుకొని ఉన్నా. నా వల్ల కాదు, నేను మెయింటైన్ చేయలేను అని చెప్పేసి లోపల అట్లాగే బాక్సెస్లో పెట్టేశాను అనమాట. ఏవైతే మనం రెంట్ హౌస్లో నుంచి వచ్చానో వాటిల్లో నాకు కొంచెం ఇంపార్టెంట్ అయినవి మాత్రమే ఉంచుకున్న, మిగిలినవన్నీ కూడా చాలా వరకు తెలిసిన వాళ్ళకి ఇచ్చేసేయడము, కొన్ని అమ్మ తీసుకెళ్ళింది. సో అలాగా అంటే ఏదైనా వస్తువులు కానీ ఇలాంటివి కూడా చాలా ఉన్నాయండి, అన్నీ పంపించేశాను. బట్టలు అయితే అసలు మామూలుగా తీయలేదు, ఇప్పుడంటే తక్కువ కానీ అప్పట్లో చాలా ఎక్కువగా నేను యూట్యూబ్లో రన్ చేస్తున్నప్పుడు కొలాబరేషన్స్ అని మామూలుగా వచ్చేవి కాదు కదా, సో అప్పుడు బాగుండేవన్నమాట. అవన్నీ కూడా ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత చాలా వరకు ఖాళీ చేశాను. ప్రజెంట్ అయితే ఏం ఎక్కువ లేదులేండి, యూట్యూబ్ అనేది మనకు కొంచెం నేను నార్మల్గా చేసుకుంటూ వెళ్తున్నాను. అండ్ దానివల్ల ఏంటంటే అంత ఎక్కువ ప్రమోషన్స్ అవి లేవు, నా వరకు నాకు సరిపోతుంది అనమాట నేను చేసే వర్క్ అనేది. సో ఇంక ఇవన్నీ కూడా బాగా డస్ట్ పట్టేసి ఉంటే అన్నీ తడిగుడ్డ వేసి కొంచెం నీట్గా అయితే తుడిచేసాను. తడిగుడ్డ అంటే కొంచెం సర్ఫ్ తర్వాత ఇవి వేసేసి లెమన్ అదంతా కొంచెం నీట్గా వేసి తుడిచాను అనమాట. లెమన్ అంటే లెమన్ నార్మల్గా అంట్లు తోముకునేది ఉంటుంది కదా అది. మళ్ళీ ఏదైనా టిప్స్ అడుగుతారేమో. సురేష్ గారేమో ఈ ఫోటో ఫ్రేమ్స్ కూడా ఎందుకు ఊరికే దుమ్ము పట్టడం తుడుచుకోవడం అంటే ఉన్నాయి కదా ఎప్పటి నుంచో పెట్టేసేయ్ అని చెప్పేసి తుడిచైతే ఇచ్చేసాను అనమాట. ఇక్కడ మన వాల్స్కి ఎక్కడ కూడా ఫోటో ఫ్రేమ్ కరెక్ట్గా ఫిట్ చేయడానికి కూడా ప్లేస్ లేదండి, ఎందుకంటే మొత్తం కూడా విండోస్ ఉంటాయి, ఎటువైపు చూసినా కానీ మీకు విండోసే కనిపిస్తాయి. ఇంక ఫొటోస్ ఎక్కడ పెట్టుకుంటాం, ఒక ప్లెయిన్ వాల్ కూడా లేదనమాట మాకు. ప్లెయిన్ వాల్ ఉంటే ఒక పెద్ద ఫ్యామిలీ ఫోటో చేయించుకోవాలి అని ఉండే హౌస్ వార్మింగ్ అప్పటిది, కాకపోతే కుదరలేదు. కొన్ని ఏంటంటే కొలాబరేషన్లో ఫొటోస్ వాళ్ళు పంపించడం అనమాట, అవి క్లారిటీ కూడా లేవు, సరే ఉన్నాయి కదా అని చెప్పి పెట్టేశాను.
ఆల్మోస్ట్ ఒక 80% అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఉంది, ఇంకా రేపు చేసుకుందాంలే అని చెప్పేసి ఇక్కడ వరకు అయితే ఆపేశాను. ఎందుకంటే రేపు మళ్ళీ నాకు అంటే ఇప్పుడు మధ్యాహ్నం నుంచి మళ్ళీ నేను వర్క్స్ అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. క్లీనింగ్ ఒకటే పెట్టుకుంటే అక్కడ కొంతమందికి మ్యారేజెస్ బ్లౌజెస్ అవి ఒప్పుకొని ఉన్నాను. సో అవి కనుక టైంకి ఇవ్వకపోతే బాగోదు కదా. మనం పని అయితే ఈరోజు బుధవారం, రేపు గురువారం కూడా నాకు టైం ఉంది కాబట్టి సో ఈరోజు రేపు చేసేసుకుందాము. వాళ్ళకి కంపల్సరీ కదా, కొంచెం టిఫిన్ అది తినేసిన తర్వాత స్టార్ట్ చేద్దామని చెప్పేసి రాగిజావ చేసుకున్నాను కదా, రాగిజావ అయితే తాగేస్తున్నాను. ఇంకా అక్క వాళ్ళకి కూడా టైం అయిపోయింది, వాళ్ళకి కూడా కొంచెం అన్నము అండ్ మునక్కాయ కర్రీ ఉందని చెప్పాను కదా, అవి పెట్టించేసి వాళ్ళని కూడా పంపించేశాను. ఇంకా నేను కూడా కొంచెం రాగి జావ అది తాగి ఒక 5 నిమిషాలు అట్లా రిలాక్స్ అయ్యి మళ్ళీ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మిషన్స్ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను. అండ్ ఈరోజు మళ్ళీ కొంతమంది కస్టమర్స్ కూడా వస్తామన్నారు. ఇంక ఇవన్నీ డీల్ చేయాలంటే కొంచెం ఓపిక ఉండాలి కదా మాట్లాడడానికి. పెళ్ళిళ్ళు అంటే దగ్గర దగ్గర ఒక్కొక్కరికి ఒక్కొక్క 1 అవర్ టైం ఇవ్వాలి, అంతసేపు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాట్లాడాలన్నమాట. అలా ఉంటుంది ఈ వర్క్ కూడా. అంటే చాలా టైం మాట్లాడాలన్నమాట. అంటే కస్టమర్స్కి అర్థం కాదు మనం చెప్పేది, అండ్ వాళ్ళు చెప్పింది వాళ్ళు ఒక వర్క్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, అది ఆ శారీకి సెలెక్ట్ అవుతుందా లేదంటే కొంచెం ఏదైనా చేంజ్ చేసుకుందామా, ఇంకా బెటర్గా ఏది ఉంటుంది అనేలాగా నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. అప్పుడే కస్టమర్కి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండ్ నాకు కూడా వర్క్ చేసినందుకు ఏదో వేసాను డబ్బులు తీసుకునేలాగా కాకుండా సో చేసేది పర్ఫెక్ట్గా చేయాలి అనుకునేలాగా ఉంటానన్నమాట. సో డబ్బు మనిషినైతే అసలే కాదండి. సో మనం చేసిన పనికి తీసుకుందాము అనేలాగా ఉంటారు. బట్ కొంతమంది ఎలా ఉంటారంటే అక్కడ 500 ఉంది కదా ఇక్కడ ఎందుకు అలా మాట్లాడతారనమాట. బట్ ఏదేమైనా కానీ కస్టమర్ ఒక్కొక్కసారి కొంతమంది చాలా బార్గెయిన్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే అసలు నీ గురించి అంటే నా గురించి తెలిసిన వాళ్ళకి అర్థమైపోతుంది ఈ అమ్మాయి మనీ మనిషి కాదు అని చెప్పేసి వాళ్ళు ఏంటంటే వెళ్ళిపోతారనమాట. నేను ఎంత చెప్తే అంత చేతిలో పెట్టేసి వెళ్ళిపోతారు. బట్ వ్యాపారం కాబట్టి అంటే బిజినెస్ కాబట్టి ఎవరైనా కానీ అడగడంలో తప్పు లేదు. సో అలాంటి వాళ్ళకి నేను చూసే వేస్తాను. అండ్ అడగని వాళ్ళకి కూడా నేనే తగ్గించి చేసేస్తూ ఉంటాను అనమాట వాళ్ళ మెంటాలిటీని బట్టి. సో ఏదైనా నా కష్టం ఉన్నప్పుడే నేను దాన్ని తీసుకోవడానికి ఇష్టపడతాను. ఎవరు ఏమనుకున్నా నేను ఇంకేం చేయలేను, నా మెంటాలిటీ అది ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నా. తర్వాత అయితే ఇంకా టైం అయిపోయిందండి, అప్పటికే 12 అయిపోయిందనమాట. నేను మళ్ళీ మిషన్స్ దగ్గరికి వెళ్ళేసి బ్లౌజెస్ పెట్టేసి అవన్నీ సెట్ చేసి వచ్చాను. ఇంకా టైం అయిపోయింది. పిల్లలకి 12:15కి అంతా కూడా నేను lunch పంపించాలి. ఆల్రెడీ రైస్ అయితే పెట్టేశాను, మునక్కాయ కర్రీ ఉంది. ఇంకా మునక్కాయ కర్రీ నైట్ కూడా తిన్నారు, ఇంకా మళ్ళీ ఇప్పుడు పంపిస్తే వాళ్ళు తినరు. అందుకని చెప్పేసి నేను ఇంకా పెరుగన్నం లాగా చేసేస్తున్నాను అనమాట. పెరుగన్నం నార్మల్గా పంపించడం కంటే కూడా కొంచెం ఇలాగా తాలింపు వేసి పంపించామనుకోండి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి కొంచెం ఆనియన్స్ అవి కట్ చేసి పెరుగన్నం అంటే దద్దోజనం లాగా ప్రిపేర్ చేసి పంపిస్తున్నా. నేను చేసే అన్ని వంటల్లో ఇలాంటివి కొంచెం సింపుల్ సింపుల్గా చేస్తాను కదా, పిల్లలు అవి ఇష్టంగా తింటారు. అందుకని వారంలో ఒక 2-3 సార్లు వాళ్ళకి ఇష్టంగా తినడానికి బాగుంటుంది. నాకు కూడా ఇలాంటి ఎమర్జెన్సీ అంటే కొంచెం టైం అయిపోయింది అనే టైంలో ఇంకా అప్పటికప్పుడు ఏం చేయలేం కదా, అలాంటి టైంలో ఇలాంటివి కొంచెం సింపుల్గా ఈజీగా అయిపోతూ ఉంటాయన్నమాట. అలా ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. టమాటా రైస్ కానీ ఇట్లా దద్దోజనం కానీ కూరలు వీటికంటే కూడా ఇంకా అంత అలవాటు పడలేదండి కూరలకి వీటికి. సో దానివల్ల ఇంకా ఈ ఇయర్ నుంచి కొంచెం కూరలు కానీ ఇవన్నీ కూడా అలవాటు చేసుకుంటూ వాళ్ళకై వాళ్ళే తినేలాగా, అంటే నార్మల్గా మేము కలిపిచ్చేసి పెడతామన్నమాట.
సో అలా కాదు, సపరేట్ బాక్సెస్లో అలా బాక్సెస్ అవి తీసుకోవాలి, lunch బాక్సెస్ అవి. సో వన్ బై వన్ ఇంక నుంచి అలవాటు చేస్తా. మరీ చిన్నపిల్లలు ఏం కాదు, కాకపోతే ఇప్పటి వరకు నేను అంతగా అలవాటు చేయలేదు. సో నేనే కలిపి ఇవ్వడం అలా చేసేదాన్ని అనమాట. సో ఇంక నుంచి వాళ్ళకి సపరేట్గా అన్నీ నేర్పిస్తూ వస్తూ ఉంటాను. సో దద్దోజనం అయితే రెడీ అయిపోయిందండి, చాలా బాగా కుదిరింది. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ మేము కూడా అదే తినేసాము. ఇంకా నాకు మళ్ళీ కర్రీ చేయడానికి టైం లేదు. మునక్కాయ కర్రీ ఉండింది కానీ నేను కూడా దానికి ముందు రోజు తిన్నాను, ఆఫ్టర్నూన్ అండ్ నైట్ తిన్నాను. ఇంకా మళ్ళీ ఏం తింటాంలే అని చెప్పేసి నేను కూడా దద్దోజనం తిన్నా. ఇవి చూడడానికి పెరుగన్నం సింపుల్గా అనిపిస్తుంది కానీ వన్స్ తినడం స్టార్ట్ చేసామనుకోండి ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. పులిహోర ఒకటి, దద్దోజనం ఒకటి, మీరేమంటారు? ఇంకా పిల్లలకైతే క్యారేజ్ అయితే పెట్టి పంపించేస్తున్నానండి. టైం అయిపోయింది, కొంచెం టెన్షన్. సురేష్ గారు ఏమన్నారంటే తీసుకొస్తానన్నారు. వన్స్ ఇక్కడ నుంచి మన ఇంటి దగ్గరికి తీసుకురావడానికి 20 మినిట్స్ పడుతుందండి. సో ఈ హడావిల్లో మళ్ళీ పిల్లలకి పెట్టి మళ్ళీ పరిగెత్తాలి సురేష్ గారు. అండ్ పిల్లలు కూడా ఎక్కువ తిరగడం ఎందుకులే, నేను ఒక 5 నిమిషాలే కదా, నువ్వు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి తీసుకొచ్చేలోపు అయిపోతుంది, ఒక 5 నిమిషాలే అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట చేసి పెట్టేశాను అనమాట పిల్లలకి సింపుల్గా. సో ఇలా ఉంటుందండి హడావిడిగా కొంచెం లైఫ్ స్టైల్ అనేది నాది.
హాయ్ అండి, ఫైనల్గా చూసారు కదా ఇల్లంతా కూడా క్లీన్ అయింది. ఒక్క టీవీ మాత్రమే స్క్రీన్ అయితే మేము తడిగుడ్డ వేసి అయితే క్లీన్ చేయలేదండి. ఎందుకంటే నార్మల్ టిష్యూస్ కానీ అవి వేసి క్లీన్ చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. సో దానివల్ల మేము టీవీ మాత్రం క్లీన్ చేయలేదు. ఆల్మోస్ట్ అన్నీ క్లీన్ అయిపోయాయి. కర్టైన్స్ కూడా వాష్ చేసి మిద్ది మీద ఉన్నాయి, ఇంకా కొన్ని వాష్ చేయాలి. సో ఇంకా కొత్త కర్టైన్స్ తీసుకోవాలనుకుంటున్నా. సురేష్ గారిని ఈవినింగ్ షాపింగ్ తీసుకెళ్ళమంట, ఏం చేస్తారో తెలీదు. సో ఇంకా చూడాలి. ఇవి ఇక్కడ వరకే అండి, ఇక్కడ ఒక 2 తీసుకుంటాను అండ్ ఇక్కడ ఒక 2 తీసుకుంటే సరిపోతుంది. బ్యాక్ కూడా ఉంది, నా వెనక కూడా ఒక విండో ఉంది. సో అండి, సో చూసారు కదా నా అవతారం ఎలా ఉందో. ఇంకైతే నేను ఫ్రెష్ కూడా అవ్వలేదు. మార్నింగ్ ఇంకా ఫేస్ వాష్ చేసుకొని బ్లాగ్ స్టార్ట్ చేసి పనులు చేయడము. కరెక్ట్గా టైం వచ్చేసి 12:30 అయింది. అండ్ ఇప్పుడే వీడియో కూడా పోస్ట్ చేసేసి అయితే పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసి ఇంటికి వచ్చేసారండి. మేము కూడా కొంచెం అంతా తినేసి దాని తర్వాత అయితే చెప్పాను కదా మిషన్స్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా రేపు క్లీనింగ్ ఉందండి, కొంచెం తలుపులు క్లీన్ చేయాలన్నమాట బెడ్రూమ్స్వి. తర్వాత వార్డ్రోబ్స్ ఉన్నాయి కదా బెడ్రూమ్లో కానీ కిచెన్లో కానీ పై పైన టచ్ చేయలేదన్నమాట, టైం అయిపోయింది. ఇంకా సరేలే పిల్లలకి మళ్ళీ lunch ప్రిపేర్ చేయాలి అని చెప్పేసి మాట్లాడుతున్నా కదా. సో ఇంకా పిల్లలకి lunch టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా మేమైతే అక్కడితో స్టాప్ చేసేసాము. 90% అయిపోయింది, ఇంకా 10% ఉంది. ఆ 10% అయితే రేపు థర్స్డే కాబట్టి రేపు క్లీన్ చేసేస్తాను. అండ్ పూజ రూమ్ ఉందండి, పూజ రూమ్ కూడా రేపు సాయంత్రానికల్లా కంప్లీట్ చేస్తే ఎల్లుండి మనకి శ్రావణమాసం పూజ అయితే ఫస్ట్ వారం చేసుకోవచ్చు. సో ఇదండి ఇవాల్టి బ్లాగ్ అయితే. ఇంకా మంచి బ్లాగ్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు రాబోతున్నాను. బ్లాగ్ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. Bye friends, take care.